హాయ్ అండి, welcome to SLF Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను 2 శారీస్ తీసుకునేసి కట్ చేయకుండా పక్కన పెట్టాను. తర్వాత 2 శారీస్కి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది మనం డ్రా చేసుకోవాలండి. నేను ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి ఈ విధంగా నేను 2 లేయర్స్గా నీట్గా నేల మీద పరుచుకునేసి 2 శారీస్కి సరిపోయేంత సర్కిల్ షేప్ అనేది డ్రా చేసి కట్ చేశాను. అది ఇక్కడ నేను చూపించలేదు. ఇలాగ కట్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉండే ఒక కలర్ను నేను తీసుకున్నానండి. మనము మన ఇష్టం అండి. ఈ బ్లౌజ్ పీస్ మనకు డార్క్ కలర్ ఉంటే లైట్ కలర్ అనేది మనం floor sofa చేసేదానికి చుట్టూ తీసుకోవాలి. నేను ఈ బ్లౌజ్ పీస్లో ఉండే ఒక కలర్ను తీసుకునేసి 1 లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి 5 సెంటీమీటర్లు మాత్రమే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలాగ నేను ఒక 2 పీసెస్ లేదా 3 పీసెస్ అలా కట్ చేసుకోవాలండి. మనము 2 శారీస్తో కాకుండా ఒకవేళ 4 శారీస్ 5 శారీస్తో చేసేట్లయితే ఈ 5 సెంటీమీటర్లను మనం 10 సెంటీమీటర్లు కానీ లేదా 7 సెంటీమీటర్లు కానీ మనం కట్ చేసుకోవచ్చు. నేను 2 శారీస్తో చేస్తున్నాను కనుక 5 సెంటీమీటర్లు మాత్రమే కట్ చేసి ఒక 3 పీసెస్గా కట్ చేసుకున్నాను. ఈ 3 పీసెస్ను మనం యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ చేస్తూ మనము ఈ 3 పీసెస్ను మనం జాయిన్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. డిజైనర్ floor sofa అనేది ఈ విధంగా చేసుకోవచ్చండి. రెండే రెండు నిమిషంలో మనం శారీస్ను కట్ చేయకుండా ఈజీగా డిజైనర్ floor sofa అనేది చేసుకోవచ్చు. తప్పకుండా మన SLF Telugu ఛానల్లో ఇలాంటి వీడియోస్, రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉంటాయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ అదేవిధంగా వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసినాక ఉపయోగపడుతుంది. ఇలాగా మనము 3 పీసెస్ను జాయింట్ చేసుకున్న తర్వాత మనము 1 ఇంచ్ అనేది కొద్దిగా గ్యాప్ వదులుకునేసి ఈ సర్కిల్ షేప్ చుట్టూ కూడా మనం జాయింట్ చేసుకోవాలండి. మనము సర్కిల్ షేప్ చుట్టూ కూడా యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటూ మనము సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న తర్వాత మనము ఈ 3 పీసెస్ ఒకవేళ ఎక్స్ట్రాగా ఉంటే దాన్ని మనం కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకునేసి మనము ఈ క్లాత్కే జాయింట్ చేసుకోవాలండి. నాకు ఎక్స్ట్రాగా వచ్చింది కనుక నేను కత్తెరతో నీట్గా కట్ చేసేసి సర్కిల్ షేప్కు సరిపోయేంత క్లాత్ను మాత్రమే జాయింట్ చేస్తున్నాను. ఇలాగా కట్ చేసుకున్న తర్వాత కత్తెరతో నీట్గా కట్ చేసేసి మనము 1 ఇంచు క్లాత్ అనేది వదులుకున్నాం కదండి మొదట, దాన్ని తర్వాత మనము స్టార్టింగ్లో కుట్టిన దాన్ని చివరిలో ఉండేదాన్ని మనం జాయింట్ చేసేసేయాలండి. ఇలాగా జాయింట్ చేసేస్తే మనకు కరెక్ట్గా సర్కిల్ షేప్ చుట్టూ కూడా మనము ఈ 5 సెంటీమీటర్లు అనేది కుట్టినట్లు సరిపోతుందండి. కరెక్ట్గా సరిపోతుంది. నాకు ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను కట్ చేసుకునేసి మొదట వదులుకున్న 1 ఇంచు, తర్వాత వదులుకున్న 1 ఇంచును మధ్యలోకి ఇలాగా యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మిషన్ ఉందనుకోండి, మరీ ఈజీగా అయిపోతుంది. ఈ floor sofa అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ కానీ అదేవిధంగా బరువుగా ఉండే శారీస్ కానీ మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ floor sofa చేసేదానికి ఒక 5 శారీస్ కానీ 6 శారీస్తో కానీ చేస్తే చాలా బాగుంటుందండి. సిట్టింగ్ దానికి లాగా వస్తుంది floor sofa. నేను 2 శారీస్తో చేస్తున్నా కనుక నేను 5 సెంటీమీటర్లు మాత్రమే తీసుకున్నాను. అయినా కూడా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా చుట్టూ కుట్టేసిన తర్వాత రివర్స్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనం జాయింట్ చేసిన క్లాత్ అనేది ఈ విధంగా వస్తుందని నేను చూపిస్తున్నాను. ఇలాగ జాయింట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసి చూపిస్తున్నాను. తర్వాత మళ్ళా మనము రివర్స్ చేసుకోవాలండి క్లాత్ను. రివర్స్ చేసుకున్న తర్వాత 1 లేయర్ అనేది మనం సర్కిల్ షేప్ కట్ చేసుకునేది మరొకటి ఉంది కదండి, దాన్ని జాయింట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా దాన్ని మనము వెనక్కి పెట్టుకొనేసి తర్వాత మనము జాయింట్ చేసుకున్న క్లాత్ను ముందుకు పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. ఇలాగ జాయింట్ చేసేసుకునేసి మనం శారీస్ను కట్ చేయకుండా పెడుతున్నాం కనుక మనం శారీస్ను పెట్టేదానికి గ్యాప్ అనేది వదులుకునేసి ఈ సర్కిల్ షేప్ మొత్తం కూడా కుట్టుకోవాలండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము మరొక లేయర్ అని తీసుకునేసి మనము జాయింట్ చేసుకున్న 5 సెంటీమీటర్ల క్లాత్కు ఈ విధంగా పెట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. floor sofa అనేది రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకోవచ్చు. మన SLF Telugu ఛానల్లో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఓల్డ్ శారీస్ వేస్ట్గా పడేసేదానికన్నా అదేవిధంగా బరువుగా ఉండే శారీస్ను మనము వేస్ట్గా కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. floor sofa అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను 2 శారీస్తో చేస్తున్నా కనుక ఇంత లెంతే వచ్చిందండి. కానీ మీరు 4 శారీస్ 5 శారీస్ బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా floor sofa చేసుకున్నారంటే సిట్టింగ్కు సరిపోతుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా గ్యాప్ వదులుకున్న తర్వాత ఆ గ్యాప్లో నుండి మనము ఈ క్లాత్ను అనేది మనము కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా చేత్తో సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత మనం 2 శారీస్ను కట్ చేయకుండా పెడుతున్నాం కనుక 2 శారీస్ను పెట్టేసిన తర్వాత కూడా కుషన్ కవర్నంతా కూడా కుషన్ అంతా కూడా మనం బాగా సర్దాలండి. మనము రెండు చేతులతో నీట్గా సర్దుకుంటే మనకు floor sofa అనేది రెడీ అయిపోతుంది. మనం గ్యాప్ అనేది వదులుకునేసి ఆ గ్యాప్లో ఉండి శారీని పెట్టాం కనుక ఆ గ్యాప్ను కూడా మనము లోపలికి క్లాతులను మడుచుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి మనం యాంకర్ థ్రెడ్తో కుట్టేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మన SLF Telugu ఛానల్కు సబ్స్క్రైబ్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తూ, అదేవిధంగా వీడియోను చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మీలాగా వేరే వాళ్ళు కూడా వీడియో చూసేదానికి ఉపయోగపడుతుందండి. తప్పకుండా లైక్ చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ మనం అంతా పెట్టేసిన తర్వాత 2 శారీస్ పెట్టేసిన తర్వాత చేత్తో నీట్గా సర్దుకునేసి ఆ గ్యాప్ను కూడా మనం లోపలికి మడుచుకుంటూ క్లాత్ను మనం యాంకర్ థ్రెడ్ నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకోవాలండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత చివరిలో ఒక 2 సార్లు ముడి అనేది వేసేసి ఆ ముడి వేసిన తర్వాత థ్రెడ్ను నీట్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత చేత్తో నీట్గా బాగా సర్దుకోవాలి. సర్దుకుంటే మనకు ఫైనల్ లుక్ అనేది చాలా సూపర్గా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను 2 శారీస్తో చేశాను కనుక ఇంత floor sofa వచ్చింది. ఒకవేళ మీరు 5 శారీస్తో కానీ 6 శారీస్తో కానీ చేసేట్లయితే చుట్టూ పెట్టే 5 సెంటీమీటర్లు కాకుండా మీరు 10 సెంటీమీటర్లు లెంత్ పెట్టుకునేసి ఇక్కడ కట్ చేసుకుని జాయింట్ చేసేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మన SLF Telugu ఛానల్లో మోరల్ స్టోరీస్, యూస్ఫుల్ టిప్స్, రంగోలీ ఇలాంటి రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉంటాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చిందండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి కలర్స్ను మీరు సెలెక్ట్ చేయండి. Thank you very much.